రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయడం సంతోషంగా ఉందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు ఎన్నో ఏళ్ల కళ సాకారం కానుందని రాజమండ్రి ఆంధ్రుల అన్నపూర్ణ డొక్క సీతమ్మ అధికవి నన్నయ్యతో పాటు ఎంతో మంది గొప్ప వాళ్లకు జన్మనిచ్చిన నేల అని అన్నారు గారికి రాష్ట్ర హితువుని రాజమండ్రి హితువుని గోదావరి జిల్లాల హితువుని కోరుకున్న వారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారం అలాగే రాజానగరం పత్తులు బలరామకృష్ణ గారికి అనపర్తి ఎమ్మెల్యే శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి శ్రీ ముప్పిడి వెంకటేశ్వర గారికి కొవ్వూరు ఎమ్మెల్యే శ్రీ మడ్డిపాటి వెంకటరాజు గారు గౌరుని ఎమ్మెల్యే గోపాల్పురం చిర్రీ బాలరాజు గారు పోలవరం ఎమ్మెల్యే శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు చైర్మన్ రాజమహేంద్రవరం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ శ్రీ నుకసాని బాలాజీ గారు శ్రీ అజయ్ జైన్ గారు శ్రీమతి పి ప్రశాంతి గారు కలెక్టర్ జిల్లా మ్యాజిస్ట్రేట్ తూర్పుగోదావరి జిల్లా అలాగే శ్రీ డి నరసింహకిషోర్ గారు ఎస్పి మన తూర్పుగోదావరి జిల్లాకి ఎస్ చిన్నరాముడు ఐఏఎస్ గారికి జాయింట్ కలెక్టర్ ఇక్కడికి విచ్చేసిన మీకు మీ ద్వారా గోదావరి జిల్లాల ప్రజానీకానికి ప్రత్యేకించి రాజమండ్రి ప్రజానీకానికి సోదరి సోదరి మళ్ళకి ఇక్కడికి విచ్చేసిన మీడియా ప్రతినిధులకి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ప్రతినిధులకి మీ అందరికీ ప్రత్యేకమైన నమస్కారం రాజమండ్రి అనగానే గుర్తుకొచ్చేది గోదావరి తీరం ఎప్పుడు కూడా ఒక తీరం వెంబడి ఒక తీరం వెంబడి ఎప్పుడు నాగరికత నాగరికత ఉన్న చోట భాష అన్నీ ఎదుగుతాయి అలాంటి పరిస్థితుల్లో ఈ నేల ఎలాంటిదంటే మనకి ఆంధ్రుల అన్నపూర్ణగా పేరుగాంచిన డొక్కా సీతమ్మ గారికి జన్మనిచ్చిన ఇది కవి మహాభారతాన్ని మనకి తెలుగులో అందించిన మన ఆదికవి నన్నయ్య గారికి జన్మనిచ్చిన నేలది అలాగే ఎంతోమంది కళాకారులకి సామాజికవేత్తలకి జన్మనిచ్చింది మనకిష్టమైన రమణల్లో ఒకరైన ముళ్ళపూడి వెంకటరమణ గారికి అందించిన ఈ గోదావరి నెల ఇది చాలా సంవత్సరాల నుంచి చాలా దశాబ్దాల నుంచి ఉన్న కోరిక ఈ మన హ్యావ్లాక్ బ్రిడ్జ్ ఒక చాలా పురాతనమైంది దీనిని వాడకుండా వదిలేసాం దీన్ని ఎలా చేయాలనేది చాలామంది ప్రజల ఆకాంక్ష గోదావరి జిల్లా ప్రజల ఆకాంక్ష మనం అడిగిన వెంటనే దీన్ని ఒక టూరిజం కింద ఒక మంచి ప్రాజెక్ట్ చేయాలంటే ఈ రోజున ఒక మన ఒక్క ప్రాజెక్టే కాదు దాదాపు నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు పెట్టి ఏడు ప్రాజెక్టులను ఈ రోజున ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద పనులు ప్రారంభిస్తున్నాం ఈ రోజున దాని మీద కొన్ని ఏమో ఇవి ప్రణాళికలు సిద్ధం కావటం కొన్ని ఏమో పనులు అవ్వటం ఇలా చేస్తూ ఉన్నాం దాంట్లో ముఖ్యమైంది ఈరోజు మనకి అఖండ గోదావరి ప్రాజెక్టు ఈ అఖండ గోదావరి ప్రాజెక్టులో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఎన్డీఏ కూటమి నిర్ణయించుకుంది ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో సమగ్ర అభివృద్ధి సాధించేలా పనిచేయాలని దాంట్లో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మేమందరం కూటమి భాగస్వాములు అందరూ అనుకొని ప్రతీదీ కూడా ముఖ్యంగా పర్యాటక రంగంలో ఎక్కువగా యువతకి ఎక్కువ ఉపాధి అవకాశాలు ఉంటాయి అంటే మీరు ఊహించుకొని దీనికే ఈ చేస్తున్న ఈరోజు ప్రాజెక్ట్కి ముందుగా స్టార్ట్ అయితే దాదాపు ఒక ఎనిమిది వందల మందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది దీనివల్ల ఇవన్నీ కాకుండా దాదాపు నాలుగు లక్షల మంది పూర్తయితే నాలుగు లక్షల మంది కనీసం సంవత్సరానికి పర్యాటకుల మినిమం అని అంతకుమించి పైకి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి దీనికి గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు ప్రత్యేకించి ఇందాక సోదరి భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీమతి బురంధేశ్వర గారు చెప్పినట్టుగా మీరు డబుల్ ఇంజిన్ సర్కార్ డబుల్ ఇంజన్ సర్కార్ అంటే అది పదంలాగా ఉండిపోద్ది మీకు తెలుసు కదా మీరు బైకుల్లో నేను ఎప్పుడు గోదావరి జిల్లాలో తిరుగుతుంటే మీ బైకులు నాకు తెలుసు కదా ఎలా ఉంటుంది కారణంగా ఉంటాయి బైక్ సౌండ్ చెవులు చెల్లులు పడేలా ఉంటాయి ఎందుకని మీరు కోరుకుంటారు సీసీ ఎక్కువ ఉండాలి పవర్ ఎక్కువ ఉండాలి ఇంజిన్లో పవర్ ఎంత ఎక్కువ ఉంటే ఇంజన్ అంత ముందుకెళ్తుంది వెళ్తుంది అలాగే డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే ఇక్కడ మన శక్తివంతమైన కం మనకి ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా కేంద్రంలో కూడా అంతే దానికి మించి దానికి వందింతులు మించిన శక్తివంతమైన నాయకులు శక్తివంతమైన ప్రభుత్వం ఉంటే మనకి ప్రాజెక్టులు చాలా అవలేలుగా అవుతాయి వెంటనే చాలా తొందరగా పూర్తి చేయొచ్చు అందుకనే దీన్ని మనం డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే డబుల్ ఇంజన్ సర్కార్ అంటే ఆ పదం మీకు అర్థం కావడానికి చెప్తున్నాను మీ బైకులు గుర్తుపెట్టుకోండి వేగంతో ఎంత ముందుకు వెళ్తాం కాకపోతే ఆ వేగం మనల్ని మనకి గంభ్యానికి చేర్చేలా ఉండాలి అందుకని అలాంటి చాలా ప్రత్యేకమైన గైడ్ లైన్స్ తోటి ముఖ్యంగా ఈరోజు మనకి విచ్చేసిన మన టూరిజం శాఖ కేంద్ర టూరిజం శాఖ మాచులు గజేంద్ర సింగ్ షెకావత్ గారు ఈ రోజున మన స్టేట్ కి మద్దతు ఇవ్వటం ఈ రోజు మొదటిసారి కాదు ఈ రోజున మనకు విశాఖ స్టీల్ ప్లాంట్